ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, గురువుగారు మేము ఏ పని ప్రారంభించినా అది ఫలితం రావడం లేదు, అలాగే మాకు మిత్రులుగా ఉన్న వాళ్ళు శత్రువులుగా మారిపోయారు, అలాగే మేము కొంతమంది నమ్మాము, వాళ్ళు మోసగించడం జరుగుతుంది, అలాగే తరచుగా మా మనస్సు చాలా ఇబ్బంది పడుతుంది, మానసిక బాధలు పడుతున్నాం, అలాగే శారీరకమైన అనారోగ్య బాధలు కూడా మమ్మల్ని వెంటాడుతున్నాయి. మేము ఏం చేస్తే తేలిక ఖర్చు లేకుండా బయటపడతామో చెప్పండి చాలామంది అడిగారు. ఈరోజు మీకు ఒక అత్యంత అద్భుతమైన తేలికైన ఉపాయం చెప్తాను. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్లో చేయాలి. ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి దేవాలయంలో చేయాలి. అంటే రాముల వారి టెంపుల్ ఉన్న అక్కడ ఆంజనేయ స్వామి దగ్గరైనా చేయాలి. ఈ ఉపాయం ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయంలో మాత్రం చేయమాకండి. అలాగే ఎవరైనా మరణించి ఉన్నా అప్పుడు చేయమాకండి. ఎలా చేయాలో చెప్తాను, ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీరు స్వామివారి టెంపుల్కి వెళ్ళండి. ఆలయంలో ఒక మట్టి ప్రమిద తీసుకోండి, అంటే ఇంటి దగ్గర తీసుకురండి. ఆ మట్టి ప్రమిదలో కొద్దిగా నువ్వులు నూనె పోయండి. నువ్వులు నూనె పోసిన తర్వాత రెండు ఒత్తులు వేయండి. ఒత్తులు వేసిన తర్వాత ప్రమిదలో మీరు ఇలా మీ ముఖం చూసుకోండి. చూసుకొని, అంటే మీ ముఖం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ముఖం చూసుకోవాలి. చూసిన తర్వాత దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత మీరు గుడి చుట్టూ ఒక పదకొండు ప్రదక్షిణ చేయాలి. పదకొండు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. మీరు చేతులు జోడించుకొని ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయడం వల్ల మీరు ఏ పని ప్రారంభించినా అది చక్కగా సఫలీకృతమవుతుంది. అలాగే మంచి మిత్రులు కూడా వస్తారు మీకు. శత్రువులుగా అంటే మారిన మిత్రులు కూడా మీకు, అంటే శత్రువు అంటే మిత్రులు శత్రువులుగా మారిన వారు కూడా మళ్ళీ మిత్రులుగా మారుతారు. మోసగించడం అనేది ఆగిపోతుంది. మానసికంగా వచ్చే బాధలు తగ్గుతాయి. అలాగే అనారోగ్య బాధలు కూడా తగ్గుతాయి. ఇలా మీరు నెలకు ఒకసారి చేయండి. ఇది మంగళవారం నాడు చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. రేపు మంగళవారం కాబట్టి ప్రయత్నం చేయండి. ఇది ప్రతి మంగళవారం చేయవచ్చు, లేదా నెలలో వచ్చే ఒక మంగళవారం చేయవచ్చు. ఆడవారైనా మగవారు చేయండి, ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.